ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను సుప్రీంకోర్టు ఎంత త్వరగా అమలు చేసిందో బీసీల రిజర్వేషన్లను కూడా అలాగే అమలు చేయాలని B C intellectual forum chairman T Chiranjeevulu అన్నారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఎవరూ అడక్కపోయినా ఒంటెద్దు పోకడగా సుప్రీంకోర్టు ఇవ్వడం ఏమిటని ప్రశ్నించారు. బీసీలు ఎన్నో ఏళ్ల నుంచి ఉద్యమాలను చేస్తూ యాభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై ఎందుకు ఇంత అలసట వహిస్తున్నారని మండిపడ్డారు. పాలకవర్గంలో ఆరు శాతం ఉన్నవారికి మొగ్గు చూపితే యాభై రెండు శాతం ఉన్న బీసీలు ఏమి చేయలేరని అనుకుంటున్నారా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా సుప్రీంకోర్టు తన వైఖరిని మార్చుకొని బీసీ రిజర్వేషన్లపై తీర్పునివ్వాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున బీసీలు ధర్నాలు చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
ఐక్యత సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని. మేమెంతో ఓటు మనదే, ఓటు మనదే. జై బీసీ, జై.
మీరు గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు. ఏ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలని దేశంలో ఏ ఒక్కరు కూడా ధర్నాలు చేయలే, రాస్తారోకోలు చేయలే, దీక్షలు చేయలే, ఆత్మహత్య ప్రయత్నాలు చేయలే. కానీ మీరు అనుకున్నదే తడుగా రెండు వేల పంతొమ్మిదిలో జనవరి ఏడు రోజు కేంద్ర కేబినెట్ ఆమోదం, ఎనిమిది రోజు లోక్సభ, తొమ్మిది రోజు రాజ్యసభ, పన్నెండవ రోజు రాష్ట్రపతి ఆమోదం, పద్నాలుగు నుంచి దేశవ్యాప్తంగా అమలు చేసి, అంటే కేవలం ఏడు నుంచి పద్నాలుగు అంటే ఎయిట్ డేస్. ఈ ఎయిట్ డేస్లో మీరు అనుకుంటే దేశవ్యాప్తంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసింది. మరి బీసీలకు సంబంధించి అదే విధమైనటువంటి స్పీడ్తో మీరు ఎందుకు వ్యవహరిస్తలేరని మేము అడుగుతున్నాం. సో మీకు బీసీల పైన ప్రేమ ఉంటే హండ్రెడ్గా ఇమ్మీడియట్గా ఇది మీరు టేకప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు చాలామంది ఈ జీవో ద్వారానా నైన్త్ షెడ్యూల్ ద్వారానా అనేటువంటి ప్రశ్న కూడా లేవదీసిండ్రు. సో ఇక్కడ మేము ఏం కోరుతున్నామంటే, మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, కోర్టులు కూడా బీసీల విషయంకి వచ్చేస్తే చాలా సందర్భాల్లో అడ్వర్స్గా జడ్జిమెంట్లు ఇచ్చినవి ఉన్నాయి. ఇదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశంపై కోర్టులు, సుప్రీంకోర్టే అన్ని హైకోర్టులకు డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఎవరు కూడా ఈ కేసు వినొద్దు, డైరెక్ట్ మాకు పంపించండి అని. సో సుప్రీంకోర్టే మొత్తం కేసు టేకప్ తీస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఇంకేదైనా దేశంలో కోర్టులో స్టే వస్తుందేమో అని భయంకు. అదే ఇందిరా సాహని కేసులో మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తామని వీళ్ళు జీవో ఇచ్చిన తక్షణమే దాని మీద స్టే ఇచ్చిండ్రు. రెండు సంవత్సరాల దాకా దాని అమలు జరగలేదు. కానీ ఏ ఒక్క కోర్టు కూడా ఇండియాలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద స్టే ఇవ్వలేదు. అప్పటికే సుప్రీంకోర్టు తొమ్మిది మంది జడ్జిల్లో ఎనిమిది మంది ఆర్థికపరమైన రిజర్వేషన్లు ఈ దేశంలో చెల్లవని చెప్పినా వీళ్ళు నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి పది శాతం ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు.
మరి కోర్టులు కూడా, ఈ సుప్రీంకోర్టు కూడా ఈ కేసు ఎన్ని రోజులు అయింది? సిక్స్ అండ్ హాఫ్ డేస్ అయింది. అంటే మొత్తం వాళ్ళ పీరియడ్. అంటే ఎంత స్పీడ్గా జడ్జు అంటే జడ్జ్మెంట్స్ వాళ్ళు అనుకుంటే డెలివరీ అయితే అనే విషయం తెలియజేస్తుంది. సో మేము కోరేది ఏంటంటే దయచేసి ఈ బిల్లును కూడా అదే స్పీడ్లో మీరు తీసుకోండి. మీరు ఏం చెప్తున్నారంటే మేము బీసీల ఫేవర్గా ఉన్నటువంటి గవర్నమెంట్, మేము చాలా బీసీలకు చేసినామన్నారు, సంతోషం. అదే స్పీడ్తో ఇది కూడా చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇతరులు అని చెప్పేసి అల్లే అందరికీ చెప్తున్నాను.
బాలరాజు గారు, అశోక్ గారు, అందరు కూడా, విజయ్ కుమార్, అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిజానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించిన విషయంలో, స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కోర్టు ఇచ్చిన డైరెక్షన్, ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యతలు, వాటికి సంబంధించి మాట్లాడడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి తీర్మానం చేయడం జరిగింది. గవర్నర్ కూడా ఆమోదించి కేంద్ర ప్రభుత్వం పంపించడం కూడా.